ఆ బేకరీకి వెళ్లారా విషం కొనుక్కొని తిన్నట్లే. ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లిలో శ్రీలక్ష్మి అయ్యంగారి బేకరీలో ఆహార పదార్థాలపై బల్లులు బొద్దింకలు తిరుగుతున్న బ్రెడ్లు కేకులు అమ్ముతున్న షాపు యజమాని. పచ్చవ గ్రామానికి చెందిన ఒక రైతు కామపల్లి హాస్పిటల్లో జ్వరంతో బాధపడుతూ బేకరీకి వెళ్లి బ్రెడ్ కొనుక్కొని చేయగా బ్రెడ్లో బతికున్న బల్లి ప్రత్యక్షమవడంతో అవాక్కయ్యాడు. బేకరీ యజమానికి చూపించగా ఇష్టం వచ్చిన రీతిలో తిడుతూ నీకు చేతనైంది చేసుకో అంటూ వచ్చిన కస్టమర్లపై చిందులు తొక్కుతున్నాడు. బేకరీలో వంట తయారు చేసి కవి అపరిశుభ్రమైన వాతావరణంలో ఉన్నవి. ఇకనైనా ఫుడ్ అధికారులు స్పందించి ఇలాంటి బేకరీలపై చర్యలు తీసుకోవాల్సిందిగా కామేపల్లి ప్రజలు కోరుకుంటున్నారు.
అరే, నిన్న నువ్వు బ్రెడ్ ఇచ్చింది. ఇచ్చింది నువ్వేనా? చూడు.
మౌనంలో దాగుండే మాటలు తెలిసే, కన్నులతో చూసేది కొంచెమే, గుండెల్లో లోతే కనిపించేనే.
ఏమైంది? ఇక్కడ ఏముంది?
పై పైన రూపాలు కాదులే, లోపలి ప్రేమే చూడాలి.
ఇక్కడ ఎప్పుడు రాత్రి తీసుకురా. రాత్రి ఎవరు ఇచ్చారు? మీ కుర్రాడు పిలువు.
నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా.